హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇన్ని రోజుల నుండి సందడి సందడిగా జరుగుతున్న వినాయక చవితి ఈ రోజుతో అయితే అయిపోతుందండి. అదేనండి ఇవాళ నిమజ్జనము. సో మార్నింగ్ దేవుణ్ణి కదపడానికి పూజ చేసుకుంటాం కదా, సో దానికోసం అనేసి కిందికైతే దిగిపోయాము. బట్ మనం అలా వస్తున్నామో లేదో పూజ అయిపోయి వినాయకుడిని కదిపించి పంతులు గారు కూడా వెళ్ళిపోయారు. ఓకే, ఎలా అయితేనేముంది, మనమైతే ఒక దండం పెట్టేసుకొని అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనుకోవడం తప్పితే ఎంతైనా వినాయకుడికి ఉండే క్రేజే వేరప్ప. పని చేయని వాళ్ళతో కూడా చేయించేసుకుంటారు. ఎందుకంటే వినాయకుడిని మనం ఎంత కొలిచినా చాలా నిష్టగా మంచిగా నైవేద్యాలతో పూజించుకుంటాం కదా. సో వినాయకునికి బాగా జరుగుతాయి అంటారు అందరూ. అందులోనూ ప్రథమంగా ఫస్ట్ మనం పూజించేది కూడా వినాయకుడినే కదా, ఏ పని మొదలు పెట్టినా. సో ఈయనకున్న విలువే వేరు. ఇంకా మేమైతే 1 వీక్ నుంచి ఇదే పనిలో ఉన్నట్లుంది. ఫైనల్లీ లాస్ట్ డే అయితే అందరము భోజనాలు అయితే ఏర్పాటు చేసుకున్నాం. లంచ్ ఇంకా మామూలే కదా, నిమజ్జనం రోజు ఇలా చేస్తాము. ఇంకా క్యాటరింగ్ అనుకున్నారు కానీ బట్ మళ్ళీ ఫైనల్లీ ఇక్కడే కుక్ చేపించాలి అనుకున్నారు. సో ఆ వంటకు కావాల్సిన మసాలాలు కొన్ని పేస్ట్ చేయాలి అంటే చేస్తూ ఉన్నాను. ఇంకా మిక్సీ ఎవరిదైతే వాళ్ళకి డ్యూటీ తప్పదు కదా, ఎందుకంటే అన్నీ అందరూ అలవాటు ఉండదు, అందులోనూ కొంచెం పానాసోనిక్ డిఫరెంట్గా ఉండిద్ది. సో ఆ డ్యూటీ అయితే నేను తీసేసుకున్నా. ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేయాలి అంటే వాహనాన్ని డెకరేట్ చేయాలి కదా. సో వినాయకుని వాహనం ఎలుకైనప్పటికీ మనం ఎలుక మీద వినాయకుడిని తీసుకెళ్ళలేం కదా. అందుకోసం తీసుకెళ్లే ఆటోకి డెకరేట్ చేయడం కోసం కొన్ని ఫ్లవర్స్ అయితే కుడతా ఉన్నారు. బట్ ఇలా అందరము ఇక్కడే ఉండి ఫన్నీగా చేసుకోవడం చాలా మంచిగా అనిపించేసింది. చిన్న చిన్న పిల్లలు, ఇంట్లో ఎవరైనా సిక్కైన వాళ్ళు ఉన్న వాళ్ళు తప్పించి మిగిలిన అందరము కూడా ఇక్కడే ఉన్నాము. ఏ పనైనా ఒక్కరం చేస్తే గంట 2 గంటలు పట్టిద్దేమో, బట్ అందరూ ఓ చెయ్యేశారు అంటే 10 నిమిషాల్లో అయిపోయిద్ది. ఎవ్వరికి పని చేశాము అన్న ఫీలింగ్ కూడా ఉండదు. అయితే ఇవాళ లంచ్ కాస్త లేట్ అయ్యేలాగానే ఉంది. సో ఇలా అందరం కూడా కొద్దిసేపు ఇక్కడే స్పెండ్ చేసేద్దాము, ఇంకా ఇంటికి వెళ్ళామంటే పిల్లల గురించి తెలిసిందే కదా, ఆకలి ఆకలి అంటారు. సో వాళ్ళకు కూడా ఏదైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఉందనుకోండి మన జోలికి అస్సలు రారు. అందుకోసమే కాస్త వాళ్ళకి బయటికి తీసుకెళ్లారనమాట వేరే అన్నయ్య వాళ్ళు. ఇంకా వస్తూ వస్తూ అందరికీ కూడా చెరుకు రసం తీసుకొచ్చేసారు. ఎలాగో మేము పని చేసి టైర్డ్ అయిపోయి ఉంటాం కదా, అలా అందరి కోసం తెచ్చారనమాట. అందరం కూడా చెరుకు రసం అయితే తాగేసాము. ఇంకా ఎంటర్టైన్మెంట్ కావాలి. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారు అంటే ఒక 5 మినిట్స్ ఒక గేమ్ ఆడాము అంటే చాలు, ఇంకా బోర్ కొట్టేస్తా ఉంది. సో మనం 5 మినిట్స్కి ఒకసారి కొత్త గేమ్ కనిపెట్టాలి అంటే మన బ్రెయిన్లు ఏ రేంజ్లో ఉండాలో ఆలోచించండి. మాక్సిమం బోర్ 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 అన్న వర్డ్ అయితే పిల్లల నోట్లో నుంచి ఎక్కువగానే వింటూ ఉన్నాము. ఇంకా మళ్ళీ ఈ గేమ్స్ వాళ్ళు ఆడేది కాక మేము ఆడాల్సి వస్తుంది వాళ్ళతోటి. అబ్బా ఇదైతే చాలా కష్టం అండి. పిల్లలకి ఏమనిపించేది కానీ ఇలా తిప్పాలి అంటే మనకు కళ్ళు తిరిగిపోతాయి.
మళ్ళీ ఇలా ఫ్రాక్ జంప్. వంట ఏమో లేట్ అయిపోతా ఉంది, పిల్లలేమో సతాయిస్తా ఉన్నారు. దానికోసం అని ఇలాంటి గేమ్స్ కనిపెడితేనేమో 5 నిమిషాలకు ఒక గేమ్ కావాలి అంటే ఎక్కడి నుంచి తెచ్చి పెడతాం చెప్పండి. పర్ఫార్మెన్స్ చిన్నదైనా పెద్దదైనా, గిఫ్ట్స్ కూడా చిన్నవైనా పెద్దవైనా పిల్లలు ఎక్స్పెక్ట్ చేయడం అయితే మామూలే కదా. సో ఈ ఇద్దరు ఫ్రెండ్స్ వెళ్ళి కొన్ని గిఫ్ట్స్ అండ్ అలాగే ఈవినింగ్కి కావాల్సిన కలర్స్ తీసుకొచ్చేసారు. అవన్నీ తర్వాత డిస్ట్రిబ్యూషన్ అయితే ఉంటదన్నమాట. ఆలోపు మన వంటలు ఏంటంటే చూసేద్దామా. Bread halwa and next sambar, దొండకాయ ఫ్రై, పప్పు, మునక్కడ and tomato curry, aloo fry, veg pulao, white rice, sambar and next ఇంకా 2 రెసిపీస్ అయితే అవుతా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ పులిహోర దేవుణ్ణి తీసుకెళ్లేటప్పుడు పంచడానికి ప్రిపేర్ చేసి పెట్టారు. ఇంకా మష్రూమ్ కర్రీ, ఆలు కుర్మా, రైతా ఇవన్నీ యాజ్ యూజువల్గా ఉన్నాయి. ఇంకా ఇంతలా లాస్ట్ డే కదా, సో ఫొటోస్ అయితే దిగేసాము. లంచ్ రెడీ అయిపోయింది, ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసేసామండి. మాకు లంచ్ మీద కంటే కూడా అందరికీ నెక్స్ట్ జరిగే వాటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది. ఇంకా తెలిసిందే కదా, లడ్డు వేలం పాట ఉంటది అండ్ తీన్మార్ ఇవన్నీ ఉంటాయి. సో వాటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంది జనాలకి. ఏదేమైతే ఏముంది, ఇంకా టీ షర్ట్స్ అయితే వచ్చేసాయి అనమాట. అపార్ట్మెంట్ మొత్తం ఒకే టీ షర్ట్స్ ఆర్డర్ చేసేసుకున్నాము నిమజ్జనం కోసం. అవన్నీ డిస్ట్రిబ్యూషన్ జరిగిపోయింది. ఇంకా పిల్లలు మాత్రం ఫన్ టైం ఫుల్గా ఎంజాయ్ చేసేస్తా ఉన్నారు. ఇప్పుడు ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ కూడా ఉంది. అయితే అపార్ట్మెంట్ అందరం కలిసి ఇవన్నీ సెలబ్రేట్ చేసుకోవడం భలే హ్యాపీగా అనిపించింది. ఒక్క ఫ్యామిలీని కూడా వదలలేదు, అందరూ ఇన్వాల్వ్ అయిపోయారనమాట. నార్మల్గా ఒకరికొకరు పరిచయం కూడా లేదు, బట్ ఈ ఫెస్టివల్ ద్వారా మాత్రం అందరం ఫ్రెండ్స్ అయిపోయాము. జెంట్స్ అయినా బయట కొంచెం కలుస్తూ ఉంటారు కానీ బట్ లేడీస్ ఎప్పుడు బయటికి వచ్చే వాళ్ళం కాదు చాలా వరకు. బట్ ఈ ఫెస్టివల్ సందర్భంగా భలే కలిసిపోయాము అందరము. ఇంకా ఉట్టి కొట్టేకి మా వాడు బాగా ట్రై చేశాడు కానీ బట్ అంత ఈజీ కాదు కదా, ఒక్కరితో కొట్టించలేము. సో పిల్లలందరికీ కూడా ఛాన్స్ రావాలి. అండ్ ఆల్మోస్ట్ పిల్లలందరూ కూడా చాలా క్యూరియాసిటీతో చూశారు. పిల్లలకి, లేడీస్కి ఇలా అందరికీ కూడా ఈ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేసుకున్నాము. ఇంకా మా వాడిది అయిపోయిన తర్వాత ఫైనల్లీ ఎవరు పగలగొట్టారో ఉట్టి గుర్తు కూడా లేదు. ఇంకా మన టైం అయితే వచ్చేసింది. మన హైట్కి ఉట్టిని అందుకోవడం చాలా కష్టం, పైన డబ్బా అందుకోవడమే కష్టమే, ఇంకా ఉట్టిని కొట్టడం అంటే మన వల్ల అస్సలు కాదు. అలా అని ప్రయత్నం చేయకుండా వదలొద్దు కదా, ట్రై అయితే చేసేసాను. నేనైతే ఫస్ట్ టైం ఈ ఉట్టి కొట్టే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడము. అయితే హైదరాబాద్కి కొత్తగా వచ్చినప్పుడు వినాయకుడి ముందర అందరూ డాన్స్లు వేసుకుంటూ వెళ్తా ఉంటే అరే ఇలా చేసుకుంటారా అని అనుకునేదాన్ని, కానీ బట్ ఇప్పుడైతే అలానే చేసుకున్నాము. అండ్ లేడీస్, జెంట్స్ ఎవరి బ్యాచ్ వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేసేసారు. ఎంత సెలబ్రేషన్స్ చేసుకున్న నిమజ్జనం రోజు ఉండే ఫన్నే వేరు కదా. ఇక్కడ నుండి మీకోసం మాకోసం కొంచెం రాలో పెట్టా చూసేయండి.
ఆడి ఆడి అలసిపోయాము అనేసి అందరికీ గ్యాప్ ఇచ్చేసి లడ్డు వేలం పాట అయితే స్టార్ట్ చేసేసారు. అయితే ఇక్కడ 2 లడ్డూలు పెట్టారనమాట, కేజీ లడ్డు, 3 కేజీస్ లడ్డు. సో ఇంకా చూడాలి ఎంతవరకు పలికిద్దో.
ఓకే, 9500 సురేందర్ గారు రెండోసారి.
52 15,000. గోపి అన్న 15,000. ఎవరు?
కేజీ లడ్డు ఏమో 11,500కి, 3 కేజీస్ లడ్డు ఏమో 17,500కి అయితే పోయిందనమాట. ఇంకా పిల్లలందరికీ ఇలా కొన్ని స్కెచెస్ అన్నీ ఉంటాయి కదా, అంటే అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి యూజ్ అయ్యేలా కాంబో ప్యాక్ అయితే ఇచ్చారనమాట గిఫ్ట్స్ లాగా. ఇంకా లడ్డుతో పాటు అందరినీ ఇంటికి తీసుకెళ్లి వదులుతారు కదా, ఆ టైంలో మనం కిందలేమన్నమాట. మా వాడు బాగా తడిసిపోయి చలిగా ఉంది అంటే తీసుకొని వెళ్ళి ఫ్రెష్ అప్ చేసి తీసుకొచ్చేసాను. ఆ లోపు వినాయకుడిని అయితే ఇలా వ్యాన్లో పెడుతూ ఉన్నారు.
మా స్ట్రీట్ మొత్తంలో కూడా మా అపార్ట్మెంట్లో మాత్రమే ఇంత బాగా జరిగిందనమాట వినాయక చవితి. అసలు ఫుల్ ఫన్. బట్ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవ్వరు డిఫరెన్సే లేదండి. అంటే ఆంటీలు కూడా ఎంజాయ్ చేశారు. మేము ఇంకా ఇవాళ గేమ్స్ చాలు టైర్డ్ అయిపోయాము అనుకున్న ప్రతిసారి ఏంటమ్మా ఇవాళ ఏమీ లేవా, ఏదైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టొచ్చు కదా అని వాళ్ళు ఎంకరేజ్ చేశారు. ఇలా అందరం కలిసి చేసుకోవడం వల్లనే ఇంత బాగా సక్సెస్ఫుల్గా ఫన్నీగా గడిచిపోయింది ఈ 9 డేస్ కూడా. ఎంతైనా ఈ మాత్రం జోష్ అయితే ఉండాలండి. ఎందుకంటే సింగిల్ సింగిల్గా ఏమీ చేయలేము, బట్ అందరం కలిస్తే ఏదైనా చేయగలము. మ్యాక్సిమం అందరు ఎఫర్ట్స్ పెట్టేశారు. అయితే నాకు ఏదైనా సరే సాఫీగా సాగిపోతుంది అనుకోండి, మనసులో ఎక్కడో చోట కాస్త భయం అయితే ఉంటది. సో నిమజ్జనం అయిపోయి వచ్చే వరకు అంత ప్రశాంతంగా జరిగితే చాలు అనేసి అనుకున్నాము. ఇంకా ఫైనల్గా బాగా టైర్డ్ అయిపోయాం కదా, మాలో ఒక ఫ్రెండ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఈ పాటికి మజ్జిగ అయితే తీసుకొచ్చేసింది అనమాట. ఫుల్గా ఒక 3-4 గ్లాసెస్ తాగేసి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి పడుకోవడమే. ఇంకా నిమజ్జనానికి వెళ్దాం అనుకున్నారు కానీ అందరూ, బట్ రేపు మళ్ళీ అంటే నాన్ వెజ్ కుక్ చేసేసుకొని అపార్ట్మెంట్లోనే లంచ్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా లేట్ అయిపోయిద్ది అనేసి అందరము ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసాము. స్ట్రీట్ చివరి దాకా వెళ్ళి వినాయకునికి బాయ్ బాయ్ చెప్పేసి వచ్చేసామన్నమాట. అయితే భలే బాధేసింది, 9 డేస్ నుంచి ఇంత ఫన్ ఎంజాయ్ చేసాం కదా, ఫైనల్లీ వినాయకుడిని అయితే ఇలా నిమజ్జనం అయితే చేసేసారు. ఇది మేము ఎవ్వరము అడగలేదు, బట్ మా గ్రూప్లో ఈ వీడియో అయితే వచ్చేసింది. Thanks for that. నాకు ఎప్పటి నుంచో ఉందన్నమాట ఇలా నిమజ్జనం చేసే ప్లేస్కి వెళ్ళి చూడాలి అన్ని వినాయకుల్ని ఎలా చేస్తారు అని, బట్ లేట్ అవుద్దేమో అని ఇవాళ కూడా వెళ్ళలేదు. బట్ నెక్స్ట్ టైం అయినా సరే అట్లీస్ట్ ఒక్కసారైనా వెళ్ళాలని అయితే ఉంది. సో చూద్దాము ఎప్పుడు ఛాన్స్ వచ్చిద్దో మరి ఇక్కడికి వెళ్ళడానికి. ఇదేం పెద్ద విషయం కాదు కానీ అండి, బట్ ఒక్కోసారి కుదరవు కదా చిన్న చిన్నవైనప్పటికీ కూడా, అలా అన్నమాట. ఇంతే ఇవాళ వీడియో అయితే. ఇంతకీ మీరు ఎలా ఎంజాయ్ చేశారు వినాయక చవితిని కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మా ఎంటర్టైన్మెంట్ మీకు ఎలా అనిపించిందో కూడా డెఫినెట్గా చెప్పేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.